అందరూ మామూలుగా ఇప్పుడు ఊరగాయల సీజన్ కదండి, మాగాయ పెట్టుకుంటారు, అదేవిధంగా ఆవకాయ, మెంతికాయ ఇవన్నీ పెట్టుకుంటారు. మనం మసాలా ఊరగాయ పెట్టుకుందామండి. ఇది కొంచెం అంటే మసాలా చికెన్, మటన్ ఇవన్నీ కూడా పెట్టుకుంటూ ఉంటాం మనం ఆ ఊరగాయలు. బట్ ఈ మామిడికాయలతోటి కూడా మనం మసాలా ఊరగాయ పెట్టుకోవచ్చు. ఇది పెద్ద విచిత్రమైనది కాదు. ఇంకోటి కూడా నేనేం చెప్తానంటే, ఫస్ట్ థింగ్ మిమ్మల్ని అవి ఇవి చెప్పి బెదరగొట్టడం కానీ కాదు, కానీ నీట్గా చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే తడి ఎక్కడా కూడా మనకి మామిడికాయ కోసుకుంటున్నప్పుడు కావచ్చు, అల్లం దాన్ని మనం మిక్సీ పట్టుకుంటున్నప్పుడు కావచ్చు, దేని దగ్గరైనా కూడా ఎక్కడ పొరపాటును కూడా తడి అనేది లేకుండా చాలా పొడిగా చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇందులో ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం ముక్కల్ని కొలతలు కూడానండి చాలామంది అది రకరకాలుగా చెప్తూ ఉంటారు. నేను ఒకటే చెప్తానండి. ఈ ముక్కలు యాక్చువల్లీ ఒక ఇక చిన్న కప్పుతోటి నేను అంటే ఏ కప్పుతో తీసుకుంటామో దాంతోనే తీసుకుంటే సరిపోతుంది. దాంతో నాకు ఒక 6 కప్పులు వచ్చేసినాయండి. ముక్కలు తీసుకున్నాను నేను. ఇవి 6 కప్పులు తీసుకున్న తర్వాత ఎప్పుడు కూడా మనకి ముక్క మెత్తపడకుండా ఉండాలి అంటే కాస్త నూనె అనేది ముక్కలు పట్టించడం అనేది మనం ప్రతి ఆవకాయలో కూడా అది ఇంపార్టెంట్. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఇది పంపిస్తుంది. ఇదేంటంటేనండి, మనం అల్లం పెట్టుకున్నాక ఫస్ట్ నేను నూనె ఏం చేశానంటే కాస్తంత ఇంగువ వేసేసేసి కొంచెం వేడి చేశాను నేను. అది చాలా బాగుంటుందండి మన మసాలా ఆవకాయకి. దానిలో మళ్ళీ అల్లం పేస్ట్ ఉంది కదా, నేనైతే వెల్లుల్లి అల్లం కూడా కలుపుకొని పెట్టుకుంటాను. నాకు ఎందుకో కొంచెం వెల్లుల్లిపాయలు అందులో తగులుతుంటే బాగుంటుందని చెప్పేసి నేను అవి పేస్ట్ చేయలేదు, ఓన్లీ అల్లం పేస్టే. ఈ అల్లం పేస్ట్లో ఏదన్నా కాస్త పచ్చి ఉంది అంటే అది పోవాలి అంటే కొంచెం ఆ వేడైన ఆ నూనెలో ఈ పేస్ట్ దీన్ని కూడా మళ్ళీ మనం బాగా వేయించకూడదు. వేయించేస్తే మళ్ళీ ఆ ఫ్లేవరు అంతా పాడైపోతుంది. కాస్త పచ్చిపోవడానికి ఆ వేడి మీద మనం కొంచెం అది వేయాలి. ఆ నూనె దీనికే పట్టించేస్తున్నానండి, మళ్ళీ వేరే నూనె కాకుండా అదే నూనె ముక్కలు కూడా నేను పట్టించేస్తూ ఉన్నాను. నేను పెట్టే వస్తుంది పెట్టేసి ఇప్పుడు దీన్ని మనం శుభ్రంగా ఈ ఇంగువ అదేవిధంగా అల్లం పెట్టిన నూనె మనం దీనికి చక్కగా, మీ నూనె మీ ఇష్టం అండి, పప్పు నూనె తీసుకోండి, లేకపోతే వేరుశెనగ నూనె తీసుకోండి, ఏదైనా కాస్త మంచి నూనె తీసేసుకుంటే సరిపోతుందండి. కొంతమందికి పప్పు నూనెతోటి ఇష్టం అనిపిస్తుంది, కొంతమంది వేరుశెనగ నూనెతో ఇష్టం, అది మీ మీ చాయిస్ అండి అది. ఇప్పుడు ఇందులోకి మనం నేను 6 కప్పులు తీసుకున్నానని చెప్పాను నేను ముక్కలు. దానికి ఒక కప్పు ఈ కారం పోస్తున్నానండి నేను.
కారం వేస్తున్నాను, మంచిగా ఎర్రటి కారం వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి మీకు ఏ ఆవకాయకైనా కానివ్వండి 6 కప్పులు లేదా 8 కప్పులకి 1 కప్పు మీరు కారం వేసేసుకుంటే మీకు బాగుంటుంది. అదేవిధంగా చాలామంది ఏం చేస్తారంటే ఉప్పుని చాలా తక్కువ చేసి పోస్తుంటారు. అలా కొంచెం తక్కువతోటి మనం ఆ ఉప్పు కూడా వేసేసుకోవచ్చు. నేనైతే సమానంగానే వేస్తానండి. అది ఇది బాగుంటుంది. మళ్ళీ చప్పగా మళ్ళీ చూసుకోండి, మళ్ళీ కాదు. నేను ఏ కప్పుతో కారం తీసుకున్నానో ఆ కప్పుతోటి నేను ఉప్పు కూడా వేసేస్తాను. నేను జస్ట్ చిటికెడు మనం పసుపు వేసుకుందామండి. అది ఇది మనకి కాదు, ఒక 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 స్పూను పసుపు వేసుకుందాం. ఇది మసాలా ఆవకాయ కాబట్టి నేనేం చేశానంటేనండి, ఈ పొళ్ళన్నీ కూడా చాలా చక్కగా కొంచెం అలా వేపుకొని కొద్దిగానే పొయ్యి మీద చక్కగా సన్నటి సెగ మీద వేయించేసుకొని నేను అన్ని పొళ్ళు కూడా నేను తయారు చేసుకున్నానండి. ఇది ధనియా పొడి వేస్తున్నానండి. ఇది మన మసాలా ఆవకాయ కాబట్టి కొంచెం ఘాటుగా కావాలంటే బాగుంటుంది. నేను 2 చెంచాలు ఇది వేస్తున్నాను నేను, ఎందుకంటే మంచి టేస్ట్ వస్తుంది. అదేవిధంగా ఇది మెంతిపొడి అండి. ఇది మెంతిపొడి కూడా నేను కొంచెం మనకి కొంచెం కమ్మటి వాసన వచ్చే వరకు చక్కగా సన్నటి సెగ మీద మెంతులు వేయించేసుకుని పొడి చేసుకుంటే చాలా బాగుంటుందండి. కొంతమంది ఏమో కొంచెం చేదు ఎక్కువ అవుతుందని, చేదు అవుతుందని అది అనుకుని చెప్పేసి తక్కువ వేసుకుంటారు. కానీ ఇది కూడా బాగుంటుందండి. అసలు ఊరగాయలన్నీ కూడా మెంతిపిండి కూడా చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుంది. ఇది కూడా నేను వేస్తున్నాను, 2 చెంచాలు వేస్తున్నానండి. అదేవిధంగా నేను ఇక్కడ ఇందులో ఆవపిండి వేయటం లేదండి. ఎందుకో నాకు కొంచెం ఈ మసాలా ఆవకాయకి ఆవ మళ్ళీ ఆ ఫ్లేవర్ అంత బాగుండదేమో అనిపించి నేను వేస్తే అది మీ ఇష్టం వేసుకోవచ్చు. అదేవిధంగా ఇది గరం మసాలా పొడి తయారు చేసుకున్నానండి. చక్కగా దాల్చిన చెక్క, అదేవిధంగా ఈ మసాలా ఆకు, అదేవిధంగా లవంగాలు, యాలకులు ఇవన్నీ కొద్దిగా చక్కగా వేయించేసేసి వాటిని నేను పొడి చేసుకుని కూర్చున్నానండి, పెట్టానండి. ఇవి కూడా నేను ఎందుకంటే మసాలా ఆవకాయ కాబట్టి నేను వేస్తున్నానండి. మీకు 2 ఇది కూడా మీ చాయిసేనండి. కొంతమంది కొంచెం ఘాటుగా మసాలా కావాల్సినప్పుడు మీరు కొంచెం వేసుకోవచ్చు, లేదా కొంతమంది చాలా తక్కువ కావాలనుకున్నప్పుడు దీనికి అన్ని కొలతలు వీటికంటే మీ టేస్ట్ బట్టి మీరు చేసుకోవచ్చు. ఇది నేను వేసానండి. అదేవిధంగా ఇక్కడ జీలకర్ర పొడి అండి. ఇది కూడా మనకి మంచి చక్క, ఇది కూడా నేను కొంచెం వేయించుకొని పొడి చేశానండి. ఈ జీలకర్ర పొడి కూడా నేను వేస్తున్నాను. ఇది కూడా నేను దగ్గర ఒక ఫుల్ స్పూన్ వేస్తున్నాను, అందుకంటే ఎక్కువ వేయటం లేదు. ఇది జీలకర్ర పొడి. ఇవన్నీ వేసేసుకొని ఇక వెల్లుల్లిపాయలు కూడా ఇందులో వేసుకొని కలిపేసుకుంటే మనకి అసలు ఎంత గుమగుమలాడుతుందో. ఉషా, బాగా వాసన వస్తుందా?
చాలా బాగుంది.
చాలా మంచి వాసన వస్తుంది, మనకి ఇప్పుడే తినాలనిపిస్తుంది.
ఇంకా ఇది కలిపేసేసుకొని చక్కగా అందులో పెట్టేసుకున్నాడు. ఇంతేనండి, ఏమీ లేదండి. దేనికైనా మీకు ఆ కారం పాడు కాకూడదు అనుకున్నప్పుడు దాన్ని చేయాల్సిందల్లా ఒక్కటేనండి, నూనె, కారం, ఉప్పు, ఈ మూడిట్లోనే ఉంటుందండి. మీరు దేనితో కారం తీసుకుంటారో దాంతో ఉప్పు తీసేసుకోండి, మీకు కరెక్ట్గా ఉంటుంది. అది కూడా మీకు కల్లుప్పుని కాస్త ఎండబెట్టేసేసి మీకు పొడి చేసుకుంటే బాగుంటుంది. లేదా ఇవాళ మనకి మార్కెట్లో కూడా ఆవకాయ సంబంధించిన దొరుకుతున్నాయి కాబట్టి అలాగే తెచ్చేసుకోవచ్చు. అది తీసుకొని ఇవన్నీ కూడా మీకు ఆవపిండి అవన్నీ మీ ఇష్టం అండి. అవన్నీ మీరు ఆవకాయ పెట్టుకుంటారా మెంతికాయ పెట్టుకుంటారా. అది ఈ మసాలా ఆవకాయకి మటుకు ఇదేనండి. చక్కగా మీరు ఈ మసాలా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకొని, అసలు ఇప్పుడే చాలా గుమగుమలాడుతుంది. ఇది ఊరిపోయిన తర్వాత ఎలా ఉంటుందో కానీ చాలా బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉందండి. మనం దీన్ని ఒక డబ్బాలో పెట్టేసుకుందాము. పెట్టేసుకున్న తర్వాత మూడో రోజు దీన్ని తీసేసి కాస్తంత మళ్ళీ కొంచెం నూనె పోసేసుకుంటే మనకి సరిపోతుందండి. మీరు అందరూ కూడా తయారు చేసి చూడండి, చాలా బాగుంటుందండి. మీకు గుమగుమలాడుతూ మీరు ఒక్కసారి అది మసాలా ఆవకాయకి మీరు అలవాటు పడ్డారంటే మామూలు ఆవకాయ తినాలనిపించదు. ఎందుకంటే మామిడికాయలోని పులుపు వచ్చేస్తుంది మనకి చక్కగా. ఈ గరం మసాలాలోని ఈ వాసనలు, ఈ అల్లం పేస్ట్లోది ఇవన్నీ కలిపి చేస్తే ఈ కమ్మదనమే వేరండి. కాస్త నెయ్యి వేసుకొని వేడన్నంలో ఇది కలుపుకొని మీరు తిన్నారంటే అసలు ఏ కూరలు మీకు అక్కర్లేదండి. ఓకే, అందరూ ప్రిపేర్ చేసుకుంటారని చెప్పేసి కోరుకుంటున్నానండి.